ఇప్పుడు మనం మేషలగ్న జాతకులకు కానీ లేదా కన్యాలగ్న జాతకులు కానీ వీళ్ళకి ధన ప్రవాహం విపరీతంగా జరగాలి అంటే లిక్విడ్ క్యాష్ ఎక్కువగా రావాలంటే కనుక వీళ్ళ ఇంట్లో నార్త్ వెస్ట్ సెక్టార్ ఏదైతే ఉంటుందో ఈ నార్త్ వెస్ట్ సెక్టారు శుభ్రంగా ఉండాలి. అంతేకాకుండా ఈ నార్త్ వెస్ట్లో అందమైన రాధాకృష్ణుల చిత్రపటం ఏదైతే ఉంటుందో దీన్ని నార్త్ వెస్ట్లో స్థితిని పెడితే కనుక వీళ్ళకి ధన ప్రవాహానికి ఎటువంటి ఇబ్బందులు జరగవు అని చెప్పి మనం చెప్పవచ్చు. పర్టికులర్గా ఈ మేషలగ్న జాతకులకి అలాగే కన్యాలగ్న జాతకులకి అంటే రాధాకృష్ణ చిత్రపటం మంచి సీనరీ ఏదైతే ఉంటుందో దీన్ని నార్త్ వెస్ట్ గోడకి వీళ్ళు ఫిక్స్ చేస్తే కనుక వీళ్ళకి ధన సంబంధమైన ఇబ్బందులు తొలగిపోతాయి అండ్ నిరంతర ధన ప్రవాహం అనేది ఎప్పుడు జరుగుతుందని మరి చెప్పవచ్చు. మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి.